ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, బుద్ధిమంతులై నీతి మార్గమును అనుసరించుచు తండ్రి అనేక మంది బిడ్డలను ప్రభువా ప్రకాశించే మీ వైపు త్రిప్పాలని ఎంతగానో ప్రభువా ప్రయాసపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వారి కష్టార్జితాలనిచ్చుచు, వారి శ్రమనిచ్చుచు, వారి సమయమునిచ్చుచు, దేవా వారి యొక్క ఆస్తులనిచ్చుచు మీ ఘనమైన నామాన్ని అన్ని రీతులుగా స్తుతిస్తున్నారు తండ్రి. వారి ప్రథమ ఫలాలనిచ్చుచున్నారు తండ్రి. దేవా, అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి ఈ దినమున ఈ సమయమున మీరు జ్ఞాపకము చేసుకొనుచున్నందుకు మీకు వందనాలు. దేవా, వారు ప్రభువా నక్షత్రము వలె నిరంతరము కూడా ప్రకాశించుచు అనేకులను నీ తట్టు త్రిప్పుచుండగా తండ్రి వారు కూడా ప్రకాశించుచు తండ్రి మీ యొక్క ఘనమైన నామానికి కీర్తి తెచ్చే బిడలగా వారిని మీరు ఆశీర్వదించుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. వారు మిమ్మల్ని ఘనపరచుచుండగా వారిని మీరు ఘనపరచుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. నీ బిడలు బుద్ధిమంతులు దేవా, నీ బిడలు నీతి మార్గాన్ని అనుసరించుచున్నవారు. వారికి ఏ అవసరత ఉందో, వారికి ఏ కొదువు ఉందో, వారికి ఏ అక్కరత ఉందో మీకు తెలుసు కదా తండ్రి. దయతో వారిని దర్శించి వారికి ఉన్న ప్రతి ఒక్క స్థితి నుంచి వారికి విడుదల దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.